నమస్తే, welcome to iFocus. నేను ఆశ. bihar లో కొత్త రాజకీయ పార్టీ ఏర్పాటైంది. ప్రముఖ రాజకీయ వ్యూహకర్త prashant kishor jan suraaj పేరుతో కొత్త పార్టీని ఏర్పాటు చేయడంతో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్ గా మారింది. bihar లో jan suraaj party ప్రభావం ఎంత మేర ఉంటుందనే దానిపైనే రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతోంది. పీకే కొత్త పార్టీ bihar రాజకీయాల్లో కీలక పాత్ర పోషించనుందా?
prashant kishor ఈ పేరుకు పెద్దగా పరిచయం అక్కర్లేదు. ఎందుకంటే రాజకీయ వ్యూహకర్తగా పలు పొలిటికల్ పార్టీలు అధికారంలోకి రావడంలో కీలక పాత్ర పోషించిన ఘనత పీకే సొంతం. prashant kishor వ్యూహకర్తగా చేస్తున్నారంటేనే ఆ రాజకీయ పార్టీకి విజయం దక్కినట్లేనని అభిప్రాయాలు వ్యక్తమయ్యేవి. అంటే పీకే వ్యూహాలపై రాజకీయ పార్టీలకు ఏ మేరకు నమ్మకం ఉండేదో అర్థం చేసుకోవచ్చు. కొన్ని నెలల క్రితం తాను రాజకీయ పార్టీని ప్రారంభిస్తానని చెప్పిన prashant kishor తాను చెప్పినట్లే సొంతగా రాజకీయ పార్టీని ప్రారంభించారు. bihar పాట్నాలోని వెటర్నరీ కాలేజీ మైదానంలో జరిగిన కార్యక్రమంలో కేంద్ర మాజీ మంత్రి దేవేంద్ర ప్రసాద్ యాదవ్, మాజీ దౌత్యవేత్త పవన్ వర్మ, మాజీ ఎంపీ హసన్ సమక్షంలో తన రాజకీయ పార్టీని ప్రారంభించారు. మాజీ ఐఎఫ్ఎస్ అధికారి మనోజ్ భారతిని jan suraaj party వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించారు prashant kishor. దేశంలోనే ప్రముఖ రాజకీయ వ్యూహకర్తగా పేరుగాంచిన prashant kishor తానే సొంతంగా రాజకీయ పార్టీని ప్రారంభించడంతో ఆ పార్టీ గురించి ఇప్పటికే bihar తో పాటు దేశవ్యాప్తంగా జోరుగా చర్చ జరుగుతోంది. తన రాజకీయ విశ్లేషణలతో ఇతర పార్టీలకే విజయాన్ని అందించగల సత్తా prashant kishor సొంతం. అలాంటి prashant kishor తానే సొంతంగా రాజకీయాల్లోకి దిగడంతో సహజంగానే ఇతర రాజకీయ పార్టీలో టెన్షన్ ఉంటుంది. prashant కిషోర్కు ప్రజల్లో అంతటి పేరు ఉండడం కూడా మరో కారణం. prashant kishor కొత్త పార్టీ రానున్న bihar అసెంబ్లీ ఎన్నికల్లో బరిలోకి దిగుతుంది. jan suraaj party ప్రారంభించిన సమయంలోనే prashant kishor తమ పార్టీ అధికారంలోకి వస్తే అమలు చేయనున్న పలు కీలక హామీలను ప్రకటించారు. bihar లో jan suraaj party అధికారంలోకి వస్తే మద్యపాన నిషేధాన్ని ఎత్తివేస్తామని పీకే ప్రకటించారు. ఈ మద్యపాన నిషేధం ఎత్తివేయడం ద్వారా వచ్చిన సొమ్మును బడ్జెట్కు, నేతల భద్రత, రోడ్లు, నీళ్లు, విద్యుత్కు మళ్లించమని తెలిపారు. bihar విద్యా వ్యవస్థ నిర్మాణానికి మాత్రమే ఖర్చు చేస్తామని హామీ ఇచ్చారు. bihar ను ప్రపంచస్థాయి విద్యా వ్యవస్థగా తీర్చిదిద్దేందుకు రానున్న 10 ఏళ్లలో 5 లక్షల కోట్లు అవసరమని చెప్పారు. మద్యపాన నిషేధం వల్ల ఏటా 20,000 కోట్ల నష్టం ఖజానాకు వాటిల్లుతోందని చెప్పిన పీకే తాము అధికారంలోకి రాగానే గంటలో మద్యపానంపై ఉన్న నిషేధాన్ని తొలగిస్తామని హామీ ఇచ్చారు.
గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని వ్యవసాయ రంగానికి అమలు చేయడం ద్వారా రైతులకు సహకరిస్తామని తెలిపిన పీకే మహిళలు స్వయంగా ఉపాధి పొందేందుకు పావలా వడ్డీకే రుణాలు అందిస్తామని ప్రకటించారు. దీంతో పాటు వృద్ధులకు నెలకు 2000 రూపాయలు పెన్షన్ ఇస్తామని పీకే భరోసా ఇచ్చారు. bihar ప్రజలు గత 30 ఏళ్లుగా ఆర్జేడీ లేదా జేడీయూ లేదా బీజేపీ పార్టీలకు మాత్రమే ఓట్లు వేస్తున్నారని చెప్పిన ప్రశాంత్ కిషోర్ ప్రస్తుతం ఈ సంప్రదాయం అంతం కావాలని అన్నారు. తమ jan suraaj party రాజవంశానికి చెందినది కాదని చెప్పిన పీకే jan suraaj పార్టీని కేంద్ర ఎన్నికల సంఘం గుర్తించినట్లు వెల్లడించారు. బీజేపీతో కలిసి jan suraaj party పనిచేస్తుందంటూ కొన్ని విపక్షాలు చేస్తున్న ఆరోపణలకు ప్రశాంత్ కిషోర్ కౌంటర్ ఇచ్చారు. 2 ఏళ్ల క్రితం ప్రశాంత్ కిషోర్ బీహార్లో jan suraaj యాత్రను ప్రారంభించారు. 1917లో మహాత్మాగాంధీ మొదటి సత్యాగ్రహ ఉద్యమాన్ని ప్రారంభించిన చంపారణ్ జిల్లా నుంచే 3000 కిలోమీటర్ల పాదయాత్రను చేపట్టారు. సరిగ్గా పాదయాత్రను ప్రారంభించిన 2 ఏళ్ల తర్వాత jan suraaj పార్టీని ప్రారంభించారు పీకే. ప్రస్తుతం బీహార్లో బీజేపీ, జేడీయూ ఐక్య కూటమి అధికారంలో ఉంది. మరోవైపు రాష్ట్రీయ జనతాదళ్, కాంగ్రెస్ కలిసి మహాగఠ్ బంధన్గా ఉన్నాయి. బీహార్లో కొత్తగా ఏర్పాటైన jan suraaj పార్టీతో అధికార విపక్ష కూటమిలలో పీకే ప్రభావం ఎవరిపై పడుతుందనేది కీలకాంశంగా మారింది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో బీహార్లో jan suraaj party ప్రభావం ఏ మేరకు చూపుతుందనే దానిపైనే రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతోంది. ప్రశాంత్ కిషోర్ను బీజేపీకి బీ టీమ్గా ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ అభివర్ణించారు. దీని కారణంగా బీజేపీకి వ్యతిరేకంగా ఉన్న ఓటర్లు jan suraaj పార్టీకి మద్దతివ్వరని పలువురు ఆర్జేడీ నేతలు చెబుతున్నారు. వచ్చే ఏడాది జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో అధికార విపక్ష కూటముల మధ్యనే పోటీ ఉంటుందని భావించిన నేపథ్యంలో కొత్తగా jan suraaj party పేరుతో పీకే పార్టీని ప్రారంభించడంతో త్రిముఖ పోటీ ఉంటుందా అనే ఆసక్తికర చర్చ మొదలైంది. రాజకీయ వ్యూహకర్తగా ఎంతో అనుభవం ఉన్న ప్రశాంత్ కిషోర్ తన రాజకీయ పార్టీని ప్రారంభించగానే మద్యపాన నిషేధం ఎత్తివేస్తామని ప్రకటించడంతో పాటు బీహార్లో విద్యా వ్యవస్థకు అధిక ప్రాధాన్యతను ఇస్తామని హామీ ఇచ్చారు. విద్యా వ్యవస్థను అత్యున్నత స్థాయికి తీసుకెడతామని హామీ ఇవ్వడంతో పాటు వ్యవసాయ రంగం, మహిళలకు పెద్దపీట వేస్తామని ప్రకటించి ఆయా వర్గాల మద్దతును కూడగట్టుకునే ప్రయత్నం చేశారు. ప్రశాంత్ కిషోర్కు రాజకీయ వ్యూహాలు కొత్తేమీ కాదు. ఇతర పార్టీల కోసమే ఎన్నో కొత్త కొత్త ఐడియాలు ఇచ్చేవారు. ఇప్పుడు ఏకంగా తానే రంగంలోకి దిగారు. దీంతో వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి ప్రశాంత్ కిషోర్ ఎన్నో రకాల ఎత్తులతో సరికొత్త వ్యూహాలు అమలు చేసే అవకాశం ఉంది. మరి పలు రాష్ట్రాల్లో ఇతర పార్టీలకు విజయాన్ని అందించిన పీకే బీహార్లో తన పార్టీని అధికారంలోకి తీసుకురాగలుగుతారా లేదా అన్నది చూడాలి.
బీహార్లో అసెంబ్లీ ఎన్నికలకు కొన్ని నెలల ముందు తన కొత్త రాజకీయ పార్టీని ప్రారంభించిన ప్రశాంత్ కిషోర్ పలు సంచలన హామీలను ప్రకటించి రాజకీయాల్లో టాక్ ఆఫ్ the town గా మారారు.
ఇది వాటి iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి iNews, మీతోనే మీ వెంటే.